బ్రహ్మోస్, అగ్ని, పినాక భారతదేశానికి గర్వకారణమైన ఈ క్షిపణుల గురించి మనందరికీ తెలుసు. కానీ ఈ క్షిపణుల వెనుక ఉన్న అసలైన హీరోలను మీరు ఎప్పుడైనా చూశారా? ఇవే హై మొబిలిటీ వెహికల్స్ లేదా HMV, మన క్షిపణి శక్తికి వెన్నెముక. సాధారణ ట్రక్కులు వెళ్లలేని ఎడారులు మరియు పర్వతాల గుండా టన్నుల కొద్దీ బరువున్న క్షిపణులను యుద్ధరంగంలోకి తీసుకువెళ్లే బలమైన వాహనాలు. ఈ వాహనాలు లేకుండా మన అత్యంత శక్తివంతమైన క్షిపణులు కూడా నిశ్చలంగా ఉండిపోతాయి. సంవత్సరాలుగా మనం విదేశీ వాహనాలపై ఆధారపడ్డాం. కానీ ఇప్పుడు మేక్ ఇన్ ఇండియా కింద ఒక నిశ్శబ్ద విప్లవం జరుగుతోంది. ప్రభుత్వరంగ సంస్థ BEML దీనికి నాయకత్వం వహిస్తోంది. పాత టాట్రా సాంకేతికతను పూర్తిగా భారతీయ శక్తిగా మార్చింది. ఇప్పుడు BEML తన సరికొత్త రాక్షసుడిని ఆవిష్కరించింది, ఒక పన్నెండు బై పన్నెండు HMV. నలభై రెండు టన్నుల బరువును మోయగల ఈ వాహనం ఎలాంటి కఠినమైన పరిస్థితులనైనా తట్టుకునేలా నిర్మించబడింది. ఇది మన రక్షణ రంగంలో ఒక పెద్ద ముందడుగు. కాబట్టి తదుపరిసారి మీరు ఒక క్షిపణిని చూసినప్పుడు దాని కింద ఉన్న భారత నిర్మిత శక్తిని గుర్తుంచుకోండి. ప్రతి క్షిపణి విజయం వెనుక దానిని మోసే ఒక భారతీయ HMV ఉంది.